యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం రెండు వేల తొమ్మిది పది పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఆలేరులోని స్థానిక ప్రగతి స్కూల్లో మొదటగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం రెండు వేల తొమ్మిది పది బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆలేరులోని స్థానిక ప్రగతి హైస్కూల్లో నిర్వహించారు. మొదటగా ప్రధానోపాధ్యాయులు కాయితీ ప్రభాకర్ మంజుల జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు ప్రసంగిస్తూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, అదేవిధంగా అందరితో స్నేహపూర్వకంగా ఉంటూ తోటి వారికి సహాయం చేస్తూ ఉండాలని చెప్పారు. మరియు ఉపాధ్యాయులు విద్యార్థులు సభను ఉద్దేశించి ప్రసంగించారు. వారు చదువుకున్నప్పుడు జరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. స్కూల్ వాతావరణం చాలా మర్చిపోలేని మధుర జ్ఞాపకాలు అని, మళ్ళీ కాలం వెనక్కి వెళ్తే పలక బల్పం పట్టి స్కూల్కు వెళ్లాలని ఉందని విద్యార్థులు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తిరుపతి, మందాని వీరకుమార్, మోరిగడి శ్రీకాంత్, బొడ్డు రమేష్, విద్యార్థులు స్వాతి, నజీమా, రెహానా, కళ్యాణి, శోభ, చింతపండు కళ్యాణి, బాలరాజు, ఉపేందర్, సుధాకర్, మహేష్, భాస్కర్, విజయ్, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.